హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చాలా టేస్టీగా వెల్లుల్లి కారంని ఇలా ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. హాస్టల్కి వెళ్ళే పిల్లలకి ఇలా ప్రిపేర్ చేసి ఒక డబ్బాలో పెట్టించామంటే నెల రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుందండి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కూడా ఇలా ప్రిపేర్ చేసుకుని వేడన్నంలో తింటే చాలా కమ్మగా ఉంటుంది. సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. కొన్ని ఇంగ్రీడియంట్స్తోనే కమ్మగా ఈ వెల్లుల్లి కారంని ఒక మిక్సీ జార్లోకి గుప్పెడు పొట్టు తీసుకున్న వెల్లుల్లి వేసుకోండి. ఇందులోకి నాలుగు టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. మీ క్వాంటిటీ బట్టి ప్రిపేర్ చేసుకోండి. నేను గుప్పెడు వెల్లుల్లికి నాలుగు టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను. Half tablespoon salt, half tablespoon జీలకర్ర వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇందులోకి చిన్న ఉసిరికాయ సైజు చింతపండు నానబెట్టుకొని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, కేవలం ఫైవ్ మినిట్స్లో. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ఈ తాలింపు అంతా చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా వెల్లుల్లి కారం ముద్దని ఇందులోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇలా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి చాలా కమ్మగా ఉంటుందండి. పిల్లలు కూడా తినేసేయచ్చు, ఎక్కువ కారం కూడా ఉండదు. చక్కగా ఫ్రై చేసామంటే కారం అంతా తగ్గిపోతుంది. బాగా పొడి పొడిగా అయ్యేంత వరకు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి, ముద్దగా లేకుండా. కారపొడి చక్కగా ఫ్రై అయితేనే మనకు టేస్ట్ బాగుంటుంది, ఎక్కువగా కారం అనిపించకుండా మైల్డ్ స్పైసీనెస్తో చాలా కమ్మగా ఉంటుందండి. ఈ విధంగా పొడి పొడిగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఇంకా సర్వ్ చేసుకుంటే వేడివేడిగా వెల్లుల్లి కారం రెడీ.